ఈ కార్యక్రమానికి తులసి సంస్థల డైరెక్టర్ గారు తులసి కృష్ణ చైతన్య గారు వచ్చారండి. ధర్మవరం గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పందానికి మూడో జతని కోచ్ చేసి ప్రారంభిస్తున్నారు ఫ్రెండ్స్.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఈ రోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా వచ్చేసినటువంటి Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారు, Tulasi group of chairman Tulasi Ramachandra Prabhu గారి యొక్క తనయుడు ఈ రోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా వచ్చేసారు.
RK bulls ఎన్నో కాడి, RK bulls పదో కాడి. ఆర్కే బాబాయ్ తీయించమంటారా? అడుగు ఆర్కే బాబాయ్,
గ్రామ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బాబాయ్ ఇక్కడే ఉన్నారు.
జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారు, అదేవిధంగా దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు తోటపర శ్రీనివాసరావు గారు, జక్క ఏడుకొండ గారు, కూటమి నాయకులు వంకమల్ల కోటేశ్వరరావు గారు, నాగేంద్ర శ్రీనివాసరావు గారు, గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, ఆకుల రామలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త గోపి స్వామి గారు, కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, అదేవిధంగా తోట శ్రీనివాసరావు గారు, తోట బాలకోటయ్య గారు, భీమ అమరయ్య గారు జనసేన నాయకులు దుర్గి, వెల్దండి గోపాలరావు గారు రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, వెల్దండి శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ దుర్గి మండల అధ్యక్షులు, యువకులు, ఉత్సాహవంతులు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆర్కే బాబాయ్ జత పదో కాడి, పదో కాడి బ్రదర్ కార్తీక్ ముత్యాలపాటి పదో కాడి. అందుకని ఆర్కే బాబాయ్ గారు ఆరామ్సే కోర్టుకొచ్చి పందెం చూస్తున్నారు చూడండి.
పూజా కార్యక్రమం నిర్వహించిన తదుపరి బండెక్కి జతను ప్రారంభించవలసిందిగా ఈ రోజు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi private seeds private limited director గారిని ఆహ్వానిస్తున్నాము.
అడుగు ఆర్కే బాబాయ్ గారు కనపడ్డారా? RK బాబాయ్.
ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫ్రెండ్స్, వీడియోని చూడని వారు ఉంటే చూడండి, లైక్ చేయని వారు దయచేసి లైక్ చేయండి.
వెన్నగంటి రమేష్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం. తులసి
సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు తులసి కృష్ణ చైతన్య గారిని కమిటీ పెద్దలు సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాస్ కొట్టాలి గట్టిగా. పులి ప్రసాద్ గారు, అదేవిధంగా గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, పెద్దలందరూ కూడా వారిని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు యువకులంతా కూడా పాల్గొన్నారు. బండకి జతను ప్రారంభించాలి సార్. ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనాలి. సార్ బండి ఎక్కండి సార్. కొరడా ఉన్నాయా పగ్గాలు? గౌరవనీయులు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds private limited director గారు, తులసి గ్రూప్ ఆఫ్ చైర్మన్ అయినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారి యొక్క తనయుడు ఈ జతను ప్రారంభిస్తున్నారు. మరొకసారి గట్టిగా క్లాప్స్. Okay, thank you. పెద్దలందరినీ వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలంతా కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడుగురు, నాలుగు శతాబ్దాలు ఉపయోగించుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. కోర్టు పొడవు రెండు వందల అడుగులు. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకటో రౌండ్ రెండు వందల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. గత సంవత్సరం రికార్డు ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళములు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారిది. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి బాలశ్రీనివాసరావు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొదటి బాల శ్రీనివాసరావు గారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. ఈ రోజు మొత్తం పదిహేను జతలకు ప్రదర్శన.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. కోర్టులో ప్రదర్శనలో ఉన్నటువంటి బండ పద్నాలుగు గంటల బరువు. ఈ బండను ఏర్పాటు చేసిన వారు నామాల శంభరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు. బహుమతి దాతలు, ఆహ్వానితులు పశు పోషకులకి వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. వారంతా కూడా వేదిక ప్రయాసాన్ని కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బోస్, గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొక్కజొన్న ఆర్గనైజర్స్ శెట్పల్లి నరసింహారావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జత రావాలా?
ఎనిమిది రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. సమయము పది నిమిషములు ఉన్నది. తదుపరి జతవారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలండి మీ జత. మొత్తం పదిహేను జతలు ఈ రోజు ప్రదర్శనలో రాయలసీమ ప్రాంతం నంద్యాల ఆ ప్రాంతం నుంచి కూడా పోటీకి వచ్చాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గ్రౌండ్ లో రానికుండా పోసుకోండి వాటర్. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలు ఉన్నాయి. తదుపరి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బోర్డు సురిబండి మాధవరెడ్డి గారు ఫ్యాన్స్, సురిబండి శ్రీనివాసరెడ్డి గారు మల్లిపాడు వారు రావాల బయలుదేరి సుబ్బారెడ్డి ఫోన్ చేయి. ఓకే. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పద్నాలుగు నిమిషాల బండబరు ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ నామాల చంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు ఏర్పాటు చేశారు. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన.
పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నాలుగు నిమిషములు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. బాబు కోర్టులోకి రానివ్వద్దు, వాటర్ పోసుకునే వారు అటువైపునే పోసుకోవాలి, కోర్టులోకి రానివ్వద్దు. ఈ రౌండ్ లో నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదిహేను జతలను ఈ రోజు ప్రదర్శన హోరాహోరీ పోటీ. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు సోదరులకు సమాచారాన్ని తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రెండు నిమిషములు ఉన్నది సమయం, రెండు నిమిషములు ఉన్నది. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఎక్కడే చేయాలి ప్రతి జతను కూడా. ఆహా,
నాలుగు వేల నాలుగు వందలు.
ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాటం చేయాలి ఈరోజు. ఆఖరి జతల వరకు కూడా పోటీ ఉన్నది. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఇరవై మూడు రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.